జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ సింహరాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవలు చూద్దాం సింహరాశి వారికి ఒకటి రెండు మూడు మూడు చిత్తపటండి మూడు చిత్తపటే గవలు గవలు మూడు చిత్తాపటండి రెండో ఏమో బొలతా మూ రెండు కవ్వలు బొలతా మీరు ప్రతి ఒక్క దేవుడి తిరిగారండి తిరుపతి కొండ పాదాల నుంచి కూడా నరిసాలు తిరుపతి కొండ తిరిగి వచ్చారండి ఇంకా లక్ష్మీ నరసింహ స్వామి యాద్రిగుట్ట మీరు తిరిగి వస్తూ తిరిగి వచ్చినట్టు ఇంకా మీరు ఒకసారి చిలుకూరు బాలాజకెల్లి స్వామి దేవస్థానానికి వెళ్ళండి ఆ చులుకూరు స్వామి దగ్గర మీరు కళ్ళు మూయకుండా ఆ దేవుడికి దండం పెట్టండి మీ అనుకున్న పనులు మీకు తప్పకుండా జరుగుతుంది ఆ చెలుకూరు బాలాజీ స్వామి దయ వల్ల మీ అనుకున్న పనుల్లో కానీ అరక దొరకతల కానీ మీకు మంచి జరుగుతుంది ఆ దేవుడు తప్పకుండా ఉన్నాడండి బాలాజీ స్వామి అంటే మన ఆ స్వామి దయ వల్ల మీ అనుకున్న పనుల్లో కానీ ఎక్కడ పోయినా కానీ మీకు మంచి జరుగుతుందండి ఆ దేవుని దయవాళ్ళు మీకు తప్పకుండా కాపాడుతారు అని మీ అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతుందండి అని మీ అదృష్ట రేకాటంలో మీరు డబ్బుని బాగానే కట్టి పెడతారండి డబ్బు బాగా కట్టి పెడతారు కట్టి కట్టి పెడతారు అని ఒకరోజు చెప్పారంటే ఏమవుతుంది మొత్తం మంగళ చేతుల గుండె ఎట్లా గిక్కుంటాం గర్ర గర్రమని అట్లా అయిపోతాయండి మీ చేతుల డబ్బు ఆ డబ్బుకి ఏం చేయండి ఒకరికి సహాయపడండి ఒకరికి పది రూపాయలు సహాయపడండి ఆ సాయం ఇప్పుడు కాకపోయినా కానీ ఎప్పుడైనా తప్పకుండా కాపాడుతుంది కానీ మీరు కట్టి పెట్టుకొని మీరు మూల పెడి పారేస్తే అది ఇష్టండి ఒక పేదనికి దా ధర్మం చేయండి పేదనికి కానీ ఉన్నోళ్ళకి కానీ ఎవరికైనా మీరు ధ ధర్మం చేయండి ఆ డబ్బు మీకు ఎక్కడ పోవండి మీ మీ డబ్బు మీకు వస్తుంది కానీ ఇది సులేటి అంటారు కదా సులేటి జమానతో ఇది ఫైనాన్స్లో కోసం సులటి దమానత్ అలాంటివి మాత్రం చేయకండి ఒకరికి అప్పుడు మీ చేబులు ఉంటే వేయండి మీ చేబులు ఉంటే వేయచ్చు కానీ సులటి మాత్రం చేయకండి చేసి మీరు చాలా మోసపోతారండి వాడు తెరపకపోతే ఏమవుతుంది మన మీదనే పడుతుంది మనం పెండ మీద రాజేస్తే ఎవరి మీద పడుతుందండి మీకు కూడా తెలుసు చాలామందికి రాశి ఫలాలు మీరు వింటున్నారు ఇంతమంది చూస్తున్నారు వింటున్నారు ఈ రాశి ఫలానికి ఇట్లా నడుస్తుందని మీకు చాలామంది వింటున్నారు మనము పెండ మీద మనం రాసిస్తే ఆ బురద మన మీద పడుతుంది కానీ ఇతర మీద పడదండి మనము ఉమ్మిస్తే కింద భూమి మీద ఉమ్మిస్తే అది కింద పడిపోతుందండి అదే నత్తి మీద చేసుకొని ఉమ్మిస్తే ఏమవుతుంది మన ముఖం మీదనే పడుతుందండి అలాంటి పనులు మీరు చేయకండి మనం చేసుకునేది ఏముందంటే మన జాబ్ ఏముంది మన ఉద్యోగం ఉందో మన భార్య పిల్లలు ఏమున్నారో అలాంటి పనులు చేసుకోండి అది దమానత అంట సులటి మనం ఫైనన్స్లో ఇప్పియటం బండ్లు ఇప్పియటం బండికి దమానత కావటం వాడు ఎక్కడో బుద్ధి ఏమో అన్నా అయిపోతారండి ఆ ఫైనాన్స్ వాడు వచ్చి నీకు మీకు పట్టుకుంటారు మా బండి కనపడటం లేదు నువ్వు వచ్చి నువ్వు సెలెక్ట్ ఇప్పించాను నువ్వు కట్టమని చెప్తారు ఆ పైసలు మీ మీరే కదా కట్టాల్సిందే కదా అట్లా అని నేను జ్యోతిషంలో మీ పేరు మీద అట్లా ఉంది దానివల్ల నేను పట్టి చెప్తున్నానండి అలాంటి మాత్రం మీరు చేయకండి ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు దరిద్రం అంటారు ఎన్ని కోట్లు ఉన్నా కానీ ఒకసారి కాలుదారి పడతాడు ఎవరు పడడాన్ని కాదండి నేను పతి నే నేను కూడా జ్యోతిష్యం చెప్పేటోడిని నేను కూడా ఒకసారి కాలుదారి పడటం తప్పదు మనవైపు మనకు కనపడదండి అది కూడా చెప్తున్నాను మీ మీ గురించే చెప్పాలని కాదు నా గురించి కూడా చెప్తున్నానండి మా నాయకు నాకు కనపడదు పెద్ద ఎంబీబీఎస్ డాక్టర్ చదువుకుంటాడు కానీ అతని రోగం అతనికి తెలియదు అండి అతను కూడా ఒక డాక్టర్ దగ్గర పోతేనే అతని రోగం కనపడుతుంది పంతులు ఉంటారు అతనిది కూడా అతనికి తెలియదండి తెలుసు తెలుసు కానీ ఎవరు చెప్పలేరండి అదృష్టం రేఖాటంలో ఇలా జరుగుతుందండి మీ అనుకున్న పనుల్లో కానీ హరకత్ బరకత్లో కానీ అన్నీ బాగా జరుగుతాయి శంభో శంకర జై శ్రీరామ్